సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గణేశాయ నమః. భక్త మహాశయులకు విజ్ఞప్తి. శంకా బ్రదర్స్ వారి ఆధ్వర్యంలో మంగళగిరి మెయిన్ బజారు కస్తూరి కంగనాల వద్ద ఏర్పాటు చేసినటువంటి 18వ వార్షికోత్సవంలో భాగంగా రామ్ దర్బార్ గణపతిని మనం ఉత్సవాల్లో భాగంగా ఈరోజు కూచిపూడి నృత్యాలయం వారిచే నృత్య ప్రదర్శన, అలాగే రేపు అనగా బుధవారం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే శుక్రవారం ధనలక్ష్మి అలంకారం 2,20,00,000 రూపాయలతో అత్యంత విశేషంగా స్వామివారికి 2,20,00,000 రూపాయలతో అలంకరణ చేసి భక్తులకి ధనలక్ష్మి అలంకారం చేయడం జరుగుతుంది. తర్వాత శనివారం స్వామివారి నిమజ్జనోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇది 18వ సంవత్సరం. గత 18 సంవత్సరాల నుంచి కూడా ఈ ధనలక్ష్మి అలంకారం మన మండలంలోనే కాకుండా గుంటూరు జిల్లాలో ప్రథమంగా 2,20,00,000తో గత సంవత్సరం 2 లక్షల రూపాయలతో ఏర్పాటు చేస్తున్నాం. సారీ, 2 కోట్ల రూపాయలతో ఏర్పాటు చేసుకుని ఉన్నాం. ఈ సంవత్సరం 2,20,00,000 రూపాయలతో అత్యంత వైభవంగా ధనలక్ష్మి అలంకారం చేయడం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమాల్లో అన్నింటిలో కూడా భక్త మహాశయులు యావన మంది పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.